ప్రతి స్టేషన్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను మేడం, స్టాఫ్ లేక. మరి దాన్ని ఎలా?
ఉన్న వాళ్ళందరూ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తే సరిపోతారు సార్. నేను ఏమంటానంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత కొంత స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ కాదు, కొంత స్మార్ట్ వర్క్ చేయాలి. డెఫినెట్గా మీరు అన్నది నేను రిక్రూట్మెంట్ జరగడం అనేది ఖాయం జరగాలి, నేను దానికి ఒప్పుకుంటా. అట్ the same time కొంత ఉంది, ఇప్పుడు సీసీ క్యామ్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మనం ఏం చేసాము ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరుగుతున్నంతసేపు సీసీ క్యామ్స్ రన్ అయినాయి. నిన్న అక్కడ ఎక్స్ఎమ్మెల్యేని అరెస్ట్ చేసింది కూడా సీసీ క్యామ్స్ ఫుటేజ్ బేస్ చేసుకునే కదా. సో అలాంటి సిస్టమ్ ని కూడా ఈ రోజు మనం రెగ్యులర్ దానికి అడాప్ట్ చేసుకోవాలి, రెగ్యులర్ పోలీస్ సిస్టమ్ కి అడాప్ట్ చేసుకోవాలి. సో కొన్ని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాల్లో సీసీ క్యామ్స్ పెట్టుకోవడం కానీ దాని monitoring control room, already control rooms ఉన్నాయి కొత్త ఎస్పీ ఆఫీసెస్ కి తప్పించి మిగతా వాటన్నిటికీ కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. కాకపోతే లాస్ట్ 5 సంవత్సరాలు సీసీ క్యామ్స్ పనిచేయడం మానేసినాయి, ఫింగర్ ప్రింట్ స్కానర్ పనిచేయడం మానేసినాయి. అంటే అనకూడదు కానీ అధ్వాన స్థితిలో ఉంది. కానీ దాన్ని మనం చేసుకోవాలి అంతే. ఇంక మనం ఏదో అయిపోయింది దాని గురించి మనం బాధపడే కన్నా అవ్వాల్సిన దాని గురించి దృష్టి పెట్టి చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెడుతున్నాం. నెక్స్ట్ ఇంకొకటి కూడా నేను డీసీపీ గారి కింద నేను మర్చిపోయాను, కంపల్సరీగా ఒక ఉమెన్ ప్రొటెక్షన్ గురించి, at the same time ganja drugs గురించి లాస్ట్ టైం అనుకున్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్ గా మనం కూడా దానికి రెడీ చేసుకుని స్టేట్ అందరికీ ఒకటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం చేసుకోవడానికి కూడా రెడీ అవుతున్నాం.
కక్ష సాధింపు చర్యలు ఉండవు అంటున్నారు. మరి పరిస్థితి ఏంటి? మా అధికారులు.
రెడ్ బుక్ కక్ష సాధింపు చర్య కాదు, దయచేసి మీరు అది అర్థం చేసుకోండి. రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్, చాలా క్లియర్ గా వినండి, యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో, ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ జనసేన బీజేపీ కార్యకర్తల మీద కానీ కేసులు బనాయించారో, ఇబ్బంది పెట్టారో అది రెడ్ బుక్. కక్ష సాధింపు అనేది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. మా అవసరం ఉండదు, కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు. కానీ ఒక్కటేంటంటే ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా కడుపులో ఎంత బాధున్నా ఎంత కసున్నా వాళ్ళు లాఠీ పెట్టి కొట్టిన పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం chandrababu naidu గారి మాట బేస్ చేసుకుని ఆగారు. వాళ్ళు ఏదో చేస్తారని నేను చెప్పట్లే, కానీ నాయకుడి మాటకి ఆ వాల్యూ ఇచ్చారు. chandrababu naidu గారు కూడా ఈ రోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది. నిన్న మీరు నమ్ముతారా, సిపి ఆఫీస్ తాకట్లో ఉందండి వైజాగ్ లో. నిజం, వైజాగ్ సిపి ఆఫీస్ తాకట్లో ఉంది. ఆ సిపి పరిస్థితి, నేనే ఆ డబ్బులు కట్టలేదు అనుకోండి, ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అంటిస్తారు సిపి ఆఫీస్కి. ఎక్కడికి వెళ్ళిపోతాడు సిపి పెట్టి బేడ పట్టుకొని?
ఈరోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది. ఈ టైంలో అలాంటి కొట్టా, వీటిని కొట్టా, ఆడిని చంప, ఈడిని చంప, అది కాదు అవసరమా? ఇంత 164 సీట్స్ ఇచ్చారంటే chandrababu naidu గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి? ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యమా? సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక 2% 3% ఎగిరిపడే వాళ్ళని ఎలాగోలా మేము కూర్చోబెడతాం. ఆ సిస్టమ్ మా దగ్గర ఉంది. మిగతా 90% what ever ఏం కోరుకుంటున్నారో దాని మీద మేము పనిచేయాలి. నేను ఎగ్జాంపుల్ చెప్పా, అలాంటి మీ నంబరు సెక్యూరిటీ ఆఫీస్ తాకట్లో ఉంది, కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది, సిపి ఆఫీస్ తాకట్లో ఉంది. అలాగ ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్, ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఇదైనా ఈ బిల్డింగ్ ఉందో లేదో చూడాలి ఒకసారి, తాకట్లో ఉందో లేదో. నిజమండి, ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా ఎప్పటికెప్పుడు. ఇది నిజంగా ఈ ఆఫీస్ chandrababu naidu గారు కట్టించిన ఆఫీస్. నాకు AP housing corporation, police housing corporation వాళ్ళు వచ్చారు నా దగ్గరికి. ఈ 5 సంవత్సరాల్లో ఇది ఒకటేనండి లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు. వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే 5% తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు, జీతాలకు వెళ్తారు. అంటే వాళ్ళు కంప్లీట్ గా 5 సంవత్సరాలు జీతాలు లేకుండా బతికేశారు. నేను కూడా ఏం చెప్తున్నానంటే పబ్లిక్ అప్పీల్, ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కోఆపరేట్ చేయండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు, do your work, me work మీరు చేయండి. కాకి చొక్కా వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్కా ఎందుకంటే కద్ద చొక్కా వేసుకోవచ్చు కదా. సో అదొక్కటి నేను అప్పీల్ పెడుతున్నా, అందరూ కూడా సహకరించండి. ముఖ్యంగా పత్రికా సోదరులు అందరూ, మీరందరూ కూడా సహకరించాలి. Thank you.
Madam, last 5 years నుంచి చెప్పి ఎస్సీ అడ్రస్ కేసులు ఉన్నాయి కదా, వాటి పరిస్థితి అక్రమంగా బనాయించిన కేసులు.
అక్రమంగా బనాయించిన ప్రతి కేసు కూడా పోతుందని డెఫినెట్ గా దాని మీద అంతా రీఎంక్వైరీ చేస్తాం. అక్రమంగా బనాయించారు అనే విషయం మనకి ప్రూవ్ అయితే కనుక డెఫినెట్ గా అవన్నీ కూడా పోతాయి, పోవాలి.
ఇప్పుడు గాంజాయి గురించి డ్రగ్స్ గురించి చెప్తున్నారు కదా మీరు. ఇదే ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తే కనుక ఇది మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ స్మగ్లర్లు పంపిస్తున్నారు, రవాణా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు పంపిస్తున్నారు.
ఉంటారు, నేను ఉండరు అని చెప్పట్లే, ఫిల్టర్ చేసుకోవాలి మనం కూడా.
మరి
ఏంటంటే కొంత ఇన్ఫర్మేషన్, అందుకే నేను అన్నాను ఇందాక, ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను ఇందాక కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళతో అనుకున్నప్పుడు విన్నాను, ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ అవసరం మన డిపార్ట్మెంట్ మీద, మన వాళ్ళకి ఒక ఇంటెలిజెన్స్ అవసరం.
అంటే ఆ డేటా డిపార్ట్మెంట్ దగ్గర లేదా మేడం?
ఎందుకంటే కొంతమంది ఈ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసే వాళ్ళు ఉంటారు. ఈవెన్ సీసీ, మనం చెక్ పోస్టుల దగ్గర సీసీ క్యాంప్స్ లేవనుకోండి, అక్కడ ఉన్న గార్డ్ ప్రాపర్ వేలో పనిచేస్తున్న వాళ్ళకి మనకి ఎలా తెలుస్తుంది? ఒక మానిటరింగ్ అంటూ ఉందనుకోండి, వాళ్ళు భయపడతారు. సో that ప్రతి ఒక్క విషయంలోని కూడా రెండు మంచి చెడు రెండు ఉంటాయి. ఒకదాన్ని ఏంటంటే చెడుని ఎలా ఓవర్కమ్ చేయాలి, మంచిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని దాని మీద వెళ్ళాలి.
ఉమెన్ మిస్సింగ్ కేసు గురించి చెప్తున్నారు కదా మేడం, అంటే 100 మంది ఆడవాళ్ళు తప్పిపోతారు కనుక అందులో 10 మందే వేరే కన్నా, అంటే లవ్ మ్యారేజ్ ఉంటాయి.
ఓకే.
అయితే అది కాకుండా మన డిపార్ట్మెంట్ విజయవాడ నుంచి మన సిపి ఆఫీస్ నుంచి ఒక నలుగురు డిపార్ట్మెంట్ నుంచి ముంబై వెళ్ళారు. అక్కడి నుంచి ఒక ఫిల్మ్ ఆర్టిస్ట్ తీసుకొచ్చారు విజయవాడలో,
లేదండి, జరిగింది, నేను కాదని చెప్పట్లేదు.
నీలాంబరి జిత్వాని అమ్మాయి పేరు.
మీకు విషయం చెప్పనా, నేను ఇందాక అడిగాను ఉమెన్ మిస్సింగ్ కేసెస్ ఎన్ని ఉన్నాయని మన వాళ్ళు అడిగాను. వాళ్ళు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు అసలు ఎన్ని వీళ్ళు రికార్డెడ్ గా ఉన్నవన్నీ లాస్ట్ 5 years లో రికార్డెడ్ గా ఉన్న ఉమెన్ మిస్సింగ్ కేసెస్ అన్ని, చైల్డ్ మిస్సింగ్ కేసెస్ అన్ని. అంటే అవి మనం బేస్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని బయటపడుతున్నారు, కొంతమంది బయటపడట్లేదు. కొంతమంది ఫ్యామిలీస్ అయితే బయట చెప్పుకుంటే పరువు పోతుందని కొంతమంది తల్లిదండ్రులు కూడా చెప్పుకోవడం మానేస్తున్నారు. దానికి నేను క్లియర్గా అడిగా, వీళ్ళు ఏదైనా లవ్ ట్రాక్ లేకపోతే ఎవరైనా ఒక మాఫియా నడుస్తుందా, ఏదైనా ఒక ముఠా నడుస్తుందా, దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా చేస్తాం, అది ఫర్దర్ గా జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఆంధ్రప్రదేశ్ లో ఉంటే ప్రొటెక్షన్ గా మేము ప్రొటెక్టివ్ గా మేము హ్యాపీగా ఉన్నాం, భరోసాగా ఉన్నాం, భద్రతగా ఉన్నాం అన్న ఫీలింగ్ అయితే తీసుకురావాలండి. అదొకటే మా ఎజెండా. అల్టిమేట్ గా మా ఎజెండా ఒకటే, ఆంధ్రప్రదేశ్ లో మేము భద్రతగా భరోసాగా ఉండగలుగుతున్నాం, అది కావాలి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కూడా రిజిస్టర్ చేయట్లేదు కేసులు ఎక్కడ. ఇప్పుడు కంప్లైంట్ నేను ఇచ్చాను కదా, అది విచారణ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కడతారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయాలి కదా, చేయట్లేదు అసలు.
కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయాలి, చేస్తారు
పొద్దున్న మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా తిరుగుతూ ఉంది.
సార్. జస్ట్ 14 రోజులు అయింది. అలా రిజిస్ట్రేషన్ చేయకపోతే నాతో చెప్పండి, రిజిస్ట్రేషన్ చేయకపోతే నాతో చెప్పండి.
అంటే ఇదే స్పీడ్తో ఉంటారు 5 ఏళ్ళైనా, ఇదే స్పీడ్లో ఉంటారు 5 years అంటున్నారు.
హ్యాపీగా హ్యాపీగా ఇదే స్పీడ్లో ఉంటాం. స్పీడ్ కాదు, ఇంకా చాలా స్పీడ్ అవుతాం. ఇంకా స్టార్టింగే, ఫస్ట్ గేర్లోనే ఉంది బండి. ఇంకా
మేడం, ఇప్పుడు దాకా మీరు సమస్యలు చాలా చెప్పారు. ఇందులో ప్రాధాన్యత రంగా వారీగా టాప్ 3 ఏం పెట్టుకున్నారు?
టాప్ 3 గాంజా అండి, women protection, police welfare, at the same time police recruitment. Main ఈ 4 మీద first ganja, next women protection, third is police welfare and fourth is recruitment. Main me agenda 4 agendas పెట్టుకున్నాం. ఇది కూడా
మేడం, ఈ గాంజా 100 రోజుల్లో అరికడతాం అనేటువంటి చెప్తున్నారు కదా, అది శాశ్వతంగా ఏ విధంగా చేస్తారు? అసలు ఎట్లా మీరు?
అరికడతాము. ఎస్, మేము దాని మీద అయితే స్టిక్ అనే ఉన్నాం. 100 days programmes కూడా ప్రతి ఎస్పీ ఆఫీస్ నుంచి డీజీపీ గారికి కూడా వచ్చింది, ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా. Maximum awareness programs school level, అందుకే సబ్ కమిటీ కూడా, క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. మనకి education department, home department, excise department, health department and tribal welfare department, ఈ ఐదు డిపార్ట్మెంట్లతో కలిపి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సబ్ కమిటీ కూడా మోస్ట్ ప్రాబబ్లీ ఈ వీక్ లో మేము కూర్చుంటాం, సబ్ కమిటీ అంతా కూడా కూర్చుంటాం. ఈ 100 days plan ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ విధంగా అరికట్టాలి అన్నది విషయం ఏంటంటే, మూలాలతో తీసేయాలి అంటే కనుక పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలి. ఓన్లీ పబ్లిక్ అందరూ కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే చేయగలం.
అంతవరకు మాత్రం మీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది కానీ, నెక్స్ట్ యూసేజ్ అన్నది కానీ మాక్సిమం అరికట్టవచ్చు. 5 సంవత్సరాల క్వశ్చన్స్ ఒకరోజు అడిగకండి.
Every 3 months, it will be very good if you conduct press meet, sir, every 3 months periodical గా.
షూర్, తప్పకుండా. ఎవ్రీ 3 మంత్స్ నేను ముందు పెద్ద వీళ్ళతో కూర్చుంటా.
ఎగ్జాక్ట్లీ అది మేడం.
కూర్చొని ఈ రోజు జరిగిన సిచ్యువేషన్స్ మీద ఎంతవరకు మనం ఓవర్కమ్ చేసుకోగలిగాం, తర్వాత ఇంకా మనం ఏం చేయాలి, ముందు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే మీకు యాజ్ ఎర్లీ యాజ్ నాకు తెలిసి ఇంకొక 1 వీక్ లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా మీకు ఇస్తాం. Okay, thank you.